Hi friends, welcome to our channel. కోట్లాది దేవతలున్న ఈ పవిత్ర భూమిలో ఎన్నో విశిష్టతలు, ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో వింతలు. కొన్ని ఆలయాల్లో జరిగే తంతు నమ్మశక్యం కానిదిగా ఉంటుంది. అలాంటి ఆలయాల్లో ఒకటి Rajasthan లో Mehandipur Balaji దేవాలయం. గుడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా, హాయిగా ఉంటుంది. కానీ ఆ గుడిలో అడుగు పెడితే కాళ్ళు చేతులు వణుకుతాయి. గుడి గంట మోగినా గుండె దడ పెరుగుతోంది. అరుపులు, కేకలు, పూనకంతో ఊగిపోయే జనాలు, వామ్మో ఒకటేమిటి, ఇంకా చాలానే కనిపిస్తాయి. india లో మరే ఆలయంలో కనిపించని భయానక వాతావరణం ఇక్కడ ఉంటుంది. అలాగని భక్తులు లేకుండా ఈ ఆలయం ఖాళీగా ఉంటుందని అనుకుంటే పొరపాటే. Rajasthan లోని దౌసా జిల్లాలో ఉన్న ఈ ఆలయం పేరు శ్రీ Mehandipur Balaji దేవాలయం. Balaji అంటే అంతా వెంకటేశ్వర స్వామి ఆలయమని అనుకుంటారు. కానీ ఇది హనుమంతుడి ఆలయం. అయితే సాధారణ ఆలయాల్లో ఉండే హనుమంతుడి రూపంలో ఇక్కడ విగ్రహం ఉండదు. పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తున్నట్లుగా ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూడగానే దెయ్యాలన్నీ పారిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. పైగా వారి నమ్మకం ఏనాడూ వమ్ము కాలేదు. దెయ్యాలను వదిలించే శక్తిగల ఆలయం గురించి తెలిసి దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తుంటారు. సాధారణ భక్తులు ఈ ఆలయంలో అడుగుపెడితే చాలా వింతైన అనుభూతి కలుగుతుంది. దుష్ట శక్తులను వదిలించుకోవడానికి భక్తులు రోజూ ఇక్కడికి తరలివస్తారు. మహిమగల ఆంజనేయ స్వామి స్వయంగా భూత వైద్యం చేసే ఆశ్చర్యకరమైన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. దీనిపై దేశ విదేశాలకు చెందిన అనేక మంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఎవరికీ దాని వెనుక రహస్యం అంతు చిక్కలేదు. దెయ్యం పట్టి వింత వింతగా ప్రవర్తించే వ్యక్తులు ఇక్కడికి రాగానే సాధారణ స్థితికి చేరుకుంటారు. దీంతో కులమతాలకు అతీతంగా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. దెయ్యం పట్టిన ఆప్తులను ఆలయానికి తీసుకువచ్చి స్వామి స్వాంతన పొందుతారు. ఇలాంటి బాధితులు ఇక్కడ వందల సంఖ్యలో కనిపిస్తుంటారు. వారి అరుపుల వల్ల ఈ ఆలయంలో ఓ భయంకరమైన వాతావరణం కనిపిస్తుంది. అందుకే సాధారణ భక్తులు ఈ ఆలయానికి వెళ్లాలంటేనే హడలిపోతారు. వారిని వదిలే దెయ్యాలు తమని పట్టుకుంటాయనే ఆందోళన కూడా వారిని వెంటాడుతోంది. భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు Balaji కి ఆరోజీ, స్వామని, దరకస్ట్, బూందీ అనే కానుకలు అర్పిస్తారు. ఆలయం లోపల భైరవ బాబాను దర్శించుకొని అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ఎవరూ ఇంటికి తీసుకెళ్లకూడదు. అలా చేస్తే వారికి కీడు జరుగుతోందని భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మాంసం, మద్యం సేవించరాదు. మంగళ శనివారాల్లో మాత్రమే దెయ్యాలను వదలగొట్టే పూజలు నిర్వహిస్తారు. ఈ 2 రోజుల్లో జనం తండోపతండాలుగా తరలివస్తారు. ఈ ఆలయానికి దెయ్యాలను తరిమే శక్తి ఉందని తెలిసి జర్మన్, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం 2013లో పరిశోధనలు చేశారు. అయితే దాని వెనుక ఉన్న రహస్యాన్ని మాత్రం తెలుసుకోలేకపోయారు. భూతవైద్యం సమయంలో దుష్ట శక్తులతో బాధపడే వారిని ఆలయంలోని ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలివేయాలి. కొద్దిసేపటి తరువాత వారు సాధారణ వ్యక్తుల్లా పూర్తి ఆరోగ్యంతో తిరిగి వస్తారు.